నమస్తే ఆగస్టు మంత్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం దానికంటే ముఖ్యంగా ఇరవై ఆగస్టు మంత్కు చాలా ముఖ్యమైన విశిష్టత ఉంది అదేంటంటే ఈ ఆగస్టు మంత్ వచ్చేటప్పటికి శ్రావణ మాస అష్టమితో ప్రారంభమవుతుంది భాద్రపద మాసం సప్తమితో ఎండ్ అవుతుంది అయితే ఈ మధ్యలో ఎన్నో పర్వదినాలు విశిష్ట దినాలు ముఖ్యమైన దినాలు ఉన్నాయండి ఇవన్నీ చక్కగా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఫస్ట్ వచ్చేటప్పటికి వరమహాలక్ష్మి ఆగస్టు ఎయిత్ నుండి అండి అడగకుండానే ఎన్నో వరాలు లక్ష్మీదేవి ఇస్తుంది అడిగితే ఇంకా ఇంకా ఎన్నో కోరికలు తీర్చే శక్తి మనకి ఆ అమ్మ మనకి ఇస్తుంది ఈ రోజుని ఖచ్చితంగా మర్చిపోకుండా ఖచ్చితంగా వరమహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను దీనితో పాటు నెక్స్ట్ డే మనకి వచ్చేటప్పటికి గౌరీ గాయత్రి మాత జన్మదినం కూడా ఉంది అది కూడా చక్కగా అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి ఎవరైతే ఎడ్యుకేషన్ ప్రకారంగా ఉన్నతంగా ఎదగాలనుకుంటున్నారు ఆధ్యాత్మిక శక్తి ఆధ్యాత్మిక జ్ఞానం వేద జ్ఞానం కావాలనుకుంటున్నారు ఖచ్చితంగా ఆ రోజు జంజాలు మార్చుకొని ఉపకర్మ చేసుకుంటారు అంతేకాకుండా గాయత్రి మాత యొక్క వ్రతం కూడా సెలబ్రేట్ చేసుకుంటారు లాస్ట్గా అత్యంత ముఖ్యమైనది వినాయక చవితి ఇది మనకి ఇరవై ఏడవ తారీఖున వస్తుంది సిద్ధి బుద్ధి ప్రదాత ఎవరికైతే అనుకున్న పనుల్లో సక్సెస్ కావాలనుకుంటున్నారు వాళ్ళ ఇంట్యూషన్ చాలా స్ట్రాంగ్గా ఉండి బుద్ధి చాలా స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నారు వాళ్ళు కూడా వినాయక చవితి యొక్క వ్రతాన్ని ఖచ్చితంగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఈ మాసం అంతా మీరందరూ ఆధ్యాత్మికంగా ఉండి వరలక్ష్మి వ్రతాన్ని దానితో పాటు శ్రావణ సోమవారాలు మంగళవారం మంగళవారాలు కూడా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పేసి మీ అందరికీ అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఈ యొక్క సహజంగానే మీకు ఎన్నో రెమెడీస్ చేసుకోవడానికి కావాల్సిన ఒక మంచి మంత్ ఈ మంత్ ఈ మంత్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆధ్యాత్మికంగా గడపాలని నేను కోరుకుంటున్నాను మీ అందరికీ జన్మజాతకంలో గోచార జాతకంలోనూ దోషాలన్నీ పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి నమస్తే అగస్టు మంత్ కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం కర్కాటక రాశి కనుక గమనించుకుంటే ముఖ్యంగా ఈ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన మంత్ కొంచెం చాలామందికి జాబుల్లో ప్రాబ్లంగా ఉంది అని చెప్పేసి నాకు జూలై మొత్తం కూడా చాలామంది ఫోన్ కాల్స్ అవన్నీ రావటం జరిగింది అందులోనూ ఈ యొక్క ప్రాబ్లం మీకు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది జాబుల్లో ప్రాబ్లము అనుకున్న పనిలో విపరీతమైన ఒత్తిడి వచ్చి కొంతమంది జాబులు పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి అయితే గా కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ మంత్ అంతా మీరు ఆధ్యాత్మికంగా చింతనతో ఉండటం చాలా చాలా ముఖ్యము అందుకని ఈ ఆగస్టు మంత్లో ఉన్న పండగలన్నీ చక్కగా సెలబ్రేట్ చేసుకోండి ఉత్సాహంగా ఎనర్జిటిక్గా ఉండండి సో కర్కాటక రాశి కనుక మనం చూసుకుంటే ఇందులో నక్షత్రం వైజాగ్ చూసుకుంటే పునర్వసు నాలుగో పాదము ఆ పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా కూడాను ఈ కర్కాటక రాశిలో ఉంటారు పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి హీ హూ హే హో డా డి డూ డే డో అన్న లెటర్స్ అంతా కూడాను మనకి కర్కాటక రాశిలో ఉంటారు మనం గ్రహస్థితిని గనక గమనించుకుంటే అగస్ట్ మంత్లో నాలుగు గ్రహాల యొక్క మార్పు ఉంది అందులో ఫస్ట్ సూర్యుడు వచ్చేటప్పటికి ఆగస్టు సెవెంటీన్త్న సూర్యుడు మారబోతూ ఉన్నాడు అయితే దానికంటే ముందుగా కూడా ట్వంటీ టూ డేట్న అంటే జులై ట్వంటీ టూనే బుద్ధుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో మారున్నారు శుక్రుడు వచ్చేటప్పటికి మిథున రాశిలో జులై ఇరవై ఆరో తారీఖున మారి ఉన్నాడు తర్వాత మనకి పూజ్యుడు వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిదవ తారీఖున ఆగస్టు సింహరా కన్యారాశిలోకి మారి ఉన్నమాట ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉందంటే సూక్ష్మ గోచారం లఘు గోచారం యొక్క కాన్సెప్ట్ ప్రకారం కనుక మనం చూస్తే ధనము ధనలాభము పరాభవము అర్ధల అర్ధ ప్రాప్తిమని చెప్తారు అంటే ఏ ప్రకారంగా కనుక చూసుకున్నా కానీ వీళ్ళకి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనలాభం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని మనం గమనించుకోవాలి మనకి సెకండ్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల ఇది మనకి కొంచెం ఇబ్బంది పట్టే పొజిషన్ అని మనకు తెలుసుకోవాలి ఏ విధంగా గనక చూసుకుంటే కొంచెము మీరు ఈ మంత్ యొక్క సక్సెస్ ఫెయిల్యూర్స్ ఎక్కువగా మీ యొక్క డిసిషన్ మేకింగ్ను బట్టి మీ యొక్క మనసు స్థితిని బట్టి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మంత్ కనుక మీకు కలిసి రావాలంటే అది మీ చేతుల్లోనే ఉంది అని మనం చెప్పుకోవచ్చు ఏ విధంగా అంటే రెండో ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరోభెద నిష్ఫలం కృషి వాణిజ్యం యుక్త రవి అని చెప్తారు అంటే ఈ ప్రకారం కనుక చూసుకుంటే శారీరకంగా అలసటగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది దుస్తులతో సమాసం పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత మనస్తాపానికి గురవుతారు అయ్యో అనవసరం ఈ పనిచేసాము అనవసరం వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేసాము వీళ్ళంతా తిరిగి టైం వేస్ట్ చేసుకున్నాము మనీ వేస్ట్ చేసుకున్నామని బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది శిరోవేద విపరీతంగా తలనొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా నిష్ఫలం కృషి వాణిజ్యం అని చెప్తారంటే బిజినెస్ స్టార్ట్ చేసినా అగ్రికల్చరల్ చేసిన కష్టంతో కూడుకునే ఏ పని చేసినా కానీ అందులో రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎనిమిదో ఇంట్లో సూర్యుని యొక్క దృష్టి ఉండటం తోటి కొంచెం గొడవలు అయ్యి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యం ఈ రాశి వాళ్ళు మూడో ఇంట్లో కనుక కుజుడు ఉండటం వల్ల కుజుడు మీకు మూడో ఇంట్లో ఉండి విశేషంగా యోగ్యతను తీసుకొని వస్తూ ఉన్నాడు కానీ ఆ యొక్క విశేషమైన యోగ్యతని మీరు ఎక్కువగా అనుభవంలోకి అయితే రా రాదు అని చెప్పుకోవాలి వేద ఉన్న ఉండటం వల్ల అంటే మీకు కుజుడు చక్కగా యోగ్యతను తీసుకొని వస్తున్నాడు అయితే ఈ కుజుడికి వేరు అడ్డంగా మోక గ్రహం ఉండటంతో కుజుడు తను ఇవ్వాల్సిన మంచి రిజల్ట్స్ను ఇవ్వలేకపోతూ పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది జనరల్గా అయితే మనకి కుజుడు మూడో ఇంట్లో ఉంటే విత్తలాభం సదా ఆరోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ ధన ధనప్రాప్తి తృతీయ స్థానికే కుజ అని చెప్తారు అంటే ఈ టైంలో మీకు వస్త్రలాభం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది ధనలాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనుకున్న పనులన్నీ చక్కగా టకా టకా చేసే ఒక సామర్థ్యము ధైర్యము సాహసం అన్నీ మీకు వచ్చేసి ఉంటాయి అయితే విపరీత వేదాల వల్ల అంత యాక్టివ్గా మీరైతే ఉండలేరని చెప్పుకోవచ్చు కానీ విశేషంగా ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్రొఫెషనల్ మ్యాటర్స్లో మీది పై చేయిగా ఉండి అనుకున్న పనులని అనుకునే విధంగా మీరు టకా చేసుకొని చేసుకొని నిలిపోయేసి అందరి అభిమానాన్ని అయితే చూరగొంటారని తెలుసుకోవచ్చు అయితే శుక్రుడు అగైన్ మీకు పన్నెండో స్థానంలో ఉండి అంత మంచి అయితే యోగ్యతను అయితే ఇవ్వడానికి తెలుసుకోవాలి మీకు ఇప్పటికే కనుక చూసుకుంటే సూర్యుడు సరిగ్గా ఉపయోగపడలేదు మీకు కుజుడు మంచి చేయాలి కానీ అతను చేయలేని పరిస్థితిలో ఉన్నాడు శుక్రుడు వచ్చేటప్పటికి ఇతను కూడా ఒక మంచి పొజిషన్లో అయితే లేరు అందుకని చెప్పేసి ఈ మంత్ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి శుక్రుడు మీకు పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల కొన్ని ఛాలెంజెస్ కొన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అది ఏమంటే శస్త్రపీడం చోర బాధ అతి క్లాష మహద్భయం కృషి వ్యాధి సర్వ విఘ్నం శాత ద్వాదశ స్థానకే భృగు అంటారు అంటే అగ్రికల్చర్ చేసిన బిజినెస్ చేసిన ఏదైనా కష్టపడి చేసినా అందులో సరైన రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మహాద్భయం చాలా భయం కలిగే సంఘటనలు ఎక్కువగా ఉంటాయి శస్త్రపీడ అంటే ఆయుధ పీడ ఏదైనా కానీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ మీరు వాడేదైనా వస్తువులు ఉంటే అవి మీకు ఇబ్బంది పెట్టేసి దెబ్బలు దొరికే అవకాశం ఎక్కువగా ఉంటుంది గుప్త రోగాలు వెనరల్ డిసీజెస్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది చూసారు కదా మూడు గ్రహాల్లో ఏ గ్రహం కూడా అనుకూలంగా లేదు కొన్ని అతర గ్రహాలు కూడా మీకు అనుకూలంగా లేకపోవడంతో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే ఇందులో పునర్వసు పుష్యమి ఆశ్లేష మూడు నక్షత్రాలు ఉంటాయని మీరు గమనించుకోవాలి నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే పాజిటివ్ సైడ్లకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది ధన సంపద ఉంటుంది మృస్తానము చక్కగా పార్టీలు ఫంక్షన్లు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్రతికూల పరిస్థితులు ఛాలెంజ్ కనుక మీరు చూసుకుంటే గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది నాశనము ఏదో ఒక పని మీరు కనుక చేసింది ముందు ఏదైనా ఉంటే అది తలబెట్టిన పని సరిగ్గా ముందుకు పోక ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీనితో గొడవలు పడే అవకాశం కూడా ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంది కుష్మి నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే పాజిటివ్ సైడ్లకి వాళ్ళకి సంపదలు ఉంటాయి సం ధనం ఉంటుంది ఐశ్వర్యం ఉంటుంది కానీ వీళ్ళకి నెగిటివ్ సైడ్లు కనుక చూసుకుంటే వీళ్ళకి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఏదో ఒక మీరు తలబెట్టిన పని సరిగ్గా ముందుకు పోక ఇబ్బందులకు గురయ్యి ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అగేన్ ఆశ్లేష నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది సంపదలు వస్తుంది నెగిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే గొడవలు నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది సో చూసారు కదా మీరు ఫలితాలు కనుక మనకి రెమెడీస్ కనుక చూసుకుంటే మీరు పరిహారాలు కనుక భాగంగా ఈ మంత్ ఆగస్టు మంత్ అంతా మీరు చాలా ఆధ్యాత్మికంగా గడపడం చాలా ముఖ్యం అందులోనూ మంగళగౌరి వ్రతం చేసుకోవటం మంగళవారాలు చేసుకోవటం చాలా ముఖ్యము సోమవారాలు చేసుకుంటే ఇంకా ఇంకా ముఖ్యము ఇవి చేసుకున్నా చేసుకోకపోయినా మీరందరూ ఖచ్చితంగా వరమహాలక్ష్మి వ్రతాన్ని చేసుకోండి అడగకుండానే అమ్మవారి ఎన్నో వరాలు మనందరికి ఇస్తూ ఉంటుంది ఈ శుక్రవారం రోజునికి ఈ శ్రావణవాసం వ్రతం పౌర్ణమి రోజున కనుక మీరు వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం కనుక మీరు భక్తి శ్రద్ధలతో కనుక అమ్మవారి కనుక వరమహాలక్ష్మి వ్రతం చేసుకుంటే మీకు అనంతమైన సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా వినాయక చవితి కూడా ఇరవై ఏడవ తారీఖులో ఉంది కాబట్టి సిద్ధి బుద్ధి ప్రదాత అని చెప్తూ ఉంటారు అంటే మనకు అనుకున్న పని ఎక్కడ ఆటంకాలు లేకుండా విజయం సాధించాలని దీనితో పాటు మనకి ఉన్నతమైన మన బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉండాలని ఉద్దేశంతో మనకి ఒక భక్తితో ఈ పండుగని ఖచ్చితంగా జరుపుకోండి ఈ టైంలో మీరు బయటికి వెళ్ళి ఏ పనులు చేసేదానికంటే కూడాను ఇంట్లో కూర్చొని కుటుంబ సభ్యులతోటి ఆధ్యాత్మికంగా భక్తి శ్రద్ధలుగా ఈ యొక్క శ్రావణ మాసాన్ని చక్కగా ప్రతిరోజునూ జరుపుకుంటే గనక మీకు అష్టౌసర్యాలు భోగభాగ్యాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతే గనక ఎవరికైనా గనక ఉద్యోగం ఇతర కొంచెం ఇబ్బందికి పడుతూ ఉంటే కనుక వీళ్ళకి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకున్న హనుమాన్ కార్యసిద్ధి మంత్రం చదువుకున్న సూర్య ఆస్తకం చదువుకున్న కానీ చక్కగా బాగా కలిసి వస్తుంది సూర్యుడికి నమస్కార ఫియుడు అంటారు కాబట్టి మీరు సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయటం బాగా ప్రాక్టీస్ చేయండి వీటితో పాటు ఈ రాశి వాళ్ళు ఎవరికైనా కనుక ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే కుబేర పాశుపత అభిషేకము లేదంటే మహాలక్ష్మి విశేష హోమము చక్కగా జరిపించుకోండి కొంతమంది లాస్ట్ ఇయర్ అంతా నేను కొంతమందికి వన్ టు వన్ బేసిస్తో వాళ్ళ ఇళ్లలో చేయటం జరిగింది కుబేర పాశుపత అభిషేకము మహాలక్ష్మి విశేష హోమము అయితే కొంతమంది నాకు ఫోన్ కాల్ చేశారు వన్ టు వన్ చాలా ఖర్చు అవుతుంది కాబట్టి వాళ్ళు భరించలేక చూపించుకోవటం మానేశారు అయితే అలాంటి వాళ్ళకు కూడా దృష్టిలో పెట్టుకొని ఇది సామూహికంగా చేయటం ప్రారంభించాము ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు ఇరవై రెండో తారీఖు రెండు రోజులు ఆగస్టు ట్వంటీ ఫస్ట్ వచ్చేటప్పటికి కుబేర పాశభత అభిషేకం చేస్తూ ఉన్నాము ఇది సామూహికంగా అందరూ వచ్చి చక్కగా కూర్చొని పార్టిసిపేట్ చేయొచ్చు ఇది ఓపెన్గా టెంపుల్లో జరుగుతుంది రెండోది వచ్చేటప్పటికి ఇది మనకి శుక్రవారం ఇరవై రెండో తారీఖున వస్తుంది ఈ రోజు వచ్చేటప్పటికీ మహాలక్ష్మి విశేష హోమం ప్లాన్ చేసాము ఈ యొక్క ఉద్దేశం ఏమంటే మహాలక్ష్మి విశేష హోమం శీఘ్ర ప్రాప్తి నష్టద్రవ్య ప్రాప్తి అని చెప్తారు అంటే మీరు ఇంతకుముందు ధనానికి వెనక ఎక్కడన్నా పోగొట్టుకున్న లాస్లు వచ్చిన పార్ట్నర్షిప్లో పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసి ధనం మీకు రాకుండా ఆగిపోయి ఉంటే అది ఆ ధనం మీకు చాలా శీఘ్రంగా రావటానికి అలా నష్టపోయిన వాటిని మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి నష్టద్రవ్య ప్రాప్తికి ఈ విశేష హోమం ప్లాన్ చేయటం జరిగింది ఇది వచ్చేటప్పటికి ఆగస్టు ఇరవై రెండవ తారీఖున లాస్ట్ సోమవారం లాస్ట్ శుక్రవారం చేయటం జరుగుతుంది మీకు మరిన్ని వివరాలు కావాలనుకుంటే కావాలనుకుంటే కనుక ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే మీకు వివరాలు ఇవ్వటం జరుగుతుంది మీరందరూ చక్కగా భక్తి శ్రద్ధలతోటి ఈ రెండు రోజుల కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మీకున్న ధనానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని పోగొట్టుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఈ రాశి వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలను కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే